మనకు వచ్చే కలలు చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిమాణాలను సూచిస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి అయి ఉంటే మరికొన్ని చెడు సాంకేతికాలు ఉంటాయని పండితుల అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎటువంటి సూచనలు తెలియజేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ మాత్రం మర్చిపోకండి. వాస్తు ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమయ్యే అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజులు అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితో చెప్పకూడదట. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోయి అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించిన కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్య చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నారని సాంకేతికం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కలలు కూడా ఎవరితోనూ చెప్పకూడదట. బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరిగిపోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మరియు ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వలన పీడకలల సమస్య నుంచి బయటపడతాయట. మీ కలలో పాములు కాటివేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలట. అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరిగిపోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేయట అని అనుకుంటారంట. ఇలాంటి కలల వలన మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య అనారోగ్యం బాగుంటుందని అర్థం. భర్త చనిపోయినట్లు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలోనే గాయాలు అవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కొక్కసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు పెళ్లి అయినట్లు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట.
కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే మాత్రం యాత్ర చేస్తారని అర్థం. ఇక కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట. దీని వలన మీ బంధం నాశనం అయ్యే అవకాశం ఉంటుందట. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరుగుపోతుందని సూచన. కోపంతో తిడుతున్నట్లు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సాంకేతికం. మీ కలలో రక్తం కనబడినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చిన మరణ వార్తను వింటారట. ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తూ ఉంటే శివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడకలు వేస్తున్నట్టు నిత్యం ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మీ కళ్ళలో నీళ్లు కనిపిస్తే మీకు శుభం ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది అర్థం. కలలో చేపలు కనిపిస్తే ఇంట్లోనే త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వును మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సాంకేతికంగా భావించాలి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సాంకేతికం. ఇక గాల్లో ఎగురుతున్నట్టు వచ్చే కలలు మంచి అనుభూతిని ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావడం వలన మరణ వార్త వినాల్సి వస్తుంది. పాములు, తేళ్లు మీ కలలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం. పాములు చంపినట్లుగా కలలో వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరగబోతుందని గ్రహించాలి. పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం. డబ్బు గురించి కలలు కనడం అంటే ధనలాభం పొందుతారు. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే అంటే మీ వివాహ సంబంధం త్వరలోనే దెబ్బతింటుందని అర్థం. కలలో పాలు తేనె కలిపి వస్తే మీకు ఎంతో మంచి జరుగుతుందని ఒక్కొక్కసారి మనకు మన కొన్ని ప్రదేశాలు ఎక్కడో చూసినట్టు, మనుషుల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కూడా. కళ ప్రభావం అనేది పండితులు చెబుతున్నాయి. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయంలో ఎంతో శక్తివంతమైనది. దీన్ని మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అంటారు. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతున్నారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువగా వస్తే మాత్రం చాలా అదృష్టం. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. అకస్మాత్తుగా ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు.